అండి. ఇప్పుడే అందిన వార్త ఇక్కడ చూసుకోవచ్చు అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలు, పిఆర్సీ పైన ఒక తీపి కబురు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా మనం వివరాలకైతే అయితే వెళ్ళిపోదామండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసింది, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. సో ఇదండి మనకు నోటిఫికేషన్. అపరికృతంగా ఉన్నటువంటి ఉద్యోగులు ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా గెజిటెడ్ ఆఫీసర్లకు సంబంధించి వర్క్స్ అండ్ వర్కర్స్ పెన్షన్ల డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్సీ కోదండరావు అయితే తెలిపారు. ఇక మంగళవారం సుందర విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యోగులు, అదేవిధంగా గెజిటెడ్ ఉద్యోగులు, టీచర్స్ అండ్ పెన్షన్ల జేఏసీ సంబంధించి కోదండరావు మాట్లాడుతూ ఉద్యోగులకు రావాల్సిన ఏదైతే పెండింగ్లో నాలుగు డిఏలు, ఆరోగ్య కార్డులు, అదేవిధంగా పీఆర్సీ సంబంధించిన విషయాలు సీఎం దృష్టికి తీసుకెళ్తానని, దసరా వరకు తీపి అంటే దసరా వరకు తీపి కబురు కూడా అందించే విధంగా ఆశాభావం అయితే వ్యక్తం చేశారనమాట. తీపి కబురు వస్తుందని చెప్పేసి. దాంతోపాటు ఇక మూడు వందల పదిహేడు ఏదైతే జీవో ఉందో దీనికి సంబంధించి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కనీస వేతనాలు కూడా అమలు చేయాలని ఆ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ అయితే చేశారనమాట. ముఖ్యంగా ఇక్కడ చూసుకోవచ్చు అంటే ఏదైతే రెండు పిఆర్సీ సంబంధించి ఉందో దీనికి సంబంధించి పెరిగిన ధరల ప్రకారం యాభై ఒకటి శాతం ఫిట్మెంట్ అయితే అందించాలని చెప్పేసి, అలాగే ఇక్కడ పాత పెన్షన్లు కూడా తీసుకొని రావాలని చెప్పేసి, సిపిఎస్ రద్దు చేయాలని చెప్పేసి తక్షణమే డిమాండ్ కూడా ఏదైతే డిఏని కూడా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరడం అయితే జరిగిందనమాట. ఇక్కడ రావాల్సినటువంటి పెండింగ్లో డిఏలు ఏదైతే ఉన్నాయో అదేవిధంగా ప్రభుత్వం మొత్తానికి ఐదు డిఏలు అయితే ఇవ్వాలి, వెంటనే అవి కూడా విడుదల చేయాలని, దీనికి సంబంధించి అవి కూడా బకాయిల రూపంలో నగదును చెల్లించాలని, పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను కూడా క్లియర్ చేయాలని చెప్పేసి ఈ కుబేర్ వ్యవస్థను అంటే రద్దు చేస్తూ ట్రెజరీ డిపార్ట్మెంట్ ద్వారా బిల్లును క్లియర్ చేసే పాత విధానాన్ని కూడా పునరుద్ధరించాలని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించి ఇక అన్ని ఉద్యోగ సంఘాలు ఇప్పటికే యాభై ఒకటి శాతం ఫిట్మెంట్తో పాటు రెండో పిఆర్సీ రిపోర్టు తెప్పించుకునేందుకు అమలుకు చర్యలు వేగవంతం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అంటే ప్రభుత్వం తరఫున ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కలిసి చెప్పడం జరిగింది. గతంలో కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. అంటే ఫ్రెండ్లీ ప్రభుత్వంగా మాట్లాడడానికి అవకాశం ఇచ్చామని చెప్పి చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ఎట్టకేలకు రెండు డిఏలకు క్లియరెన్స్ అయితే ఇచ్చింది. ఆర్థిక శాఖకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు కూడా ఇచ్చారు. ఈ రెండు అయితే క్లియర్ అయితే అవుతున్నాయి. మొత్తానికి మనకు రావాల్సినటువంటి ఐదు డిఏల్లో రెండింటి మాత్రమే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. ఇంకా రావాల్సిన పిఆర్సీ అలాగే ఉంది. అదేవిధంగా పాత బకాయిలు, పెండింగ్ డిఏలు కూడా వెంటనే విడుదల చేయాలని మొత్తానికి ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో కూడా హామీలు అమలు చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఒక హామీ అంటే ఒకటో తారీఖున శాలరీస్ అయితే మాత్రం క్రెడిట్ అయితే చేస్తున్నారు. అదేవిధంగా కొంతమందికి రావడం లేదని కూడా చెప్తున్నారు. మొత్తానికి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ఇది రావడం అయితే జరిగిందండి. ప్రభుత్వం నుంచి ఎప్పటికీ.